ఏలూరు జిల్లా నూజివీడు జూలై 1 నుంచి ట్రిపుల్ IT ప్రవేశ దరఖాస్తుల పరిశీలన. కన్వీనర్ అమరేంద్ర. ట్రిపుల్ IT కళాశాలల్లో ప్రవేశాలకు సంబంధించి వచ్చిన దరఖాస్తులను జూలై 1వ తేదీ నుంచి పరిశీలించనున్నట్లు ఆర్జీయూకేటీ కన్వీనర్ అమరేంద్ర తెలిపారు. నూజివీడు పట్టణంలోని త్రిబుల్ ఐటీలో ఆయన శుక్రవారం మాట్లాడుతూ 53,863 దరఖాస్తులు వచ్చినట్లు తెలిపారు. వీటిలో ప్రభుత్వ విద్యా సంస్థల నుంచి 34,154, ప్రైవేటు విద్యా సంస్థల నుంచి 19,671, ఇతర రాష్ట్రాల నుంచి 38 మంది దరఖాస్తులు చేసుకున్నట్లు వెల్లడించారు.
చేయట్లేదు సార్.
వాళ్ళు మ్యూచువల్గా.
మ్యూచువల్గా కూడా ఏమీ లేదండి. వన్స్ క్యాంపస్లోకి, ఏ క్యాంపస్లోకి వాళ్ళు అయితే సీట్ వస్తుందో అదే క్యాంపస్లో వాళ్ళు 6 సంవత్సరాలు చదవాల్సిందే సార్. మనకు స్పెషల్ కేటగిరీ కింద వాళ్ళు దరఖాస్తు చేసుకునేటప్పుడు ఏదైనా కారణం చేత వాళ్ళు సర్టిఫికేట్లు లేకుంటే స్పెషల్ కేటగిరీ పెట్టడం మర్చిపోయి ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు పర్మిట్ చేస్తున్నాం సార్. వాళ్ళు డైరెక్ట్గా సర్టిఫికేట్స్ తీసుకునేసి మనకు వెరిఫికేషన్కి వచ్చేయచ్చు. ఈ మనకి ఏదైతే డేట్స్ మనం మెన్షన్ చేస్తున్నామో ఆ తేదీల్లో వాళ్ళకి వస్తే కూడా మనం పర్మిట్ చేస్తున్నాం సార్. అదేవిధంగా కొందరు students by mistake special category పెట్టేసి ఉంటారు. వాళ్ళకి లిస్ట్ కూడా మనం వెబ్సైట్లో పబ్లిష్ చేసాం. సో వాళ్ళు స్పెషల్ కేటగిరీ పెట్టుంటారు కానీ వాళ్ళకి సర్టిఫికేట్ అయితే ఉండదు. అలాంటి వాళ్ళు కూడా ఏం వరీ కాని అవసరం లేదు. వాళ్ళకి జనరల్ కేటగిరీ కింద మనం కన్సిడర్ చేస్తాం సార్. వాళ్ళు సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు నూజివీడు ఆర్కే వ్యాలీ క్యాంపస్లో 22, 23 తారీఖులో రిపోర్ట్ చేయాలి. ఒంగోలు క్యాంపస్ వాళ్ళు 24, 25 తారీఖులో రిపోర్ట్ చేయాలి. వీళ్ళు ఎక్కడంటే వీళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మనకి ఇడుపులపాయలైనా జరుగుతుంది సార్, ఒంగోలు క్యాంపస్ వాళ్ళకి. అదేవిధంగా శ్రీకాకుళం క్యాంపస్ సెలెక్ట్ అయిన వాళ్ళు 26, 27 తారీఖులో శ్రీకాకుళం క్యాంపస్లో వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది.